రోడ్డు భద్రత, ట్రాఫిక్ నియమాలను పాటించడం వలన ప్రమాదాల సంఖ్య తగ్గడమే కాకుండా సురక్షిత ప్రయాణం చేయవచ్చని సర్కిల్ ఇన్స్పెక్టర్ అప్పన్న పేర్కొన్నారు. శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల ఆవరణలో డ్రైవర్లకు, విద్యార్థులకు నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన పలు సూచనలు చేశారు.
శ్రీప్రకాష్ విద్యా సంస్థల ప్రాంగణంలో డ్రైవర్లకు, విద్యార్థులకు అవగాహన సదస్సు జరిగింది. పాయకరావుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ అప్పన్న సదస్సులో పాల్గొని పలు సూచనలు, సలహాలు అందజేశారు. రోడ్డు భద్రత నియమాలను, ట్రాఫిక్ నిబంధనలు అందరూ విధిగా పాటించాలని పిలుపునిచ్చారు. దీనివల్ల ప్రమాదాలు తగ్గటమే కాకుండా ట్రాఫిక్ సమస్యలు కూడా నివారించబడతాయని తెలిపారు. బైకులపై వెళ్లేటప్పుడు హెల్మెట్ ధరించడం, ఫోర్ వీలర్స్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవటం, ట్రాఫిక్ సిగ్నల్స్ గుర్తిస్తూ సురక్షితంగా ముందుకు సాగాలి అంటూ అమూల్యమైన సందేశాన్ని అందజేశారు. కార్యక్రమంలో విద్యా సంస్థల డ్రైవర్లు, విద్యార్థులు, కానిస్టేబుల్స్ దేవమ్మ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లైసెన్స్ లేని వాడికి బండి ఇస్తే ఎవరిదే బండి బండి వాడిని కూడా అరెస్ట్ చేస్తారు. ప్రజెంట్ కొత్త రూల్స్ ఇవన్నీ చూడండి. నువ్వు యాక్సిడెంట్ చేస్తే ఎవరిని అరెస్ట్ చేస్తారు? పేరెంట్స్ని అరెస్ట్ చేస్తారు. లైసెన్స్, నువ్వు లైసెన్స్, ఇప్పుడు బండి ఉంది, లైసెన్స్ లేని వాడికి బండి ఇచ్చారనుకోండి, మీ పేరెంటే ఉన్నారు, పక్కింటి వాడు ఎవడో.